మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American Laser Eye Hospital.
Junior N T R fans దూకుడును ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఆరేళ్ల తర్వాత సింగిల్ గా స్క్రీన్ పై కనిపిస్తున్న ఎన్టీఆర్ ను చూసి చేతులెత్తి మొక్కుతున్నారు వీరాభిమానులు. ప్రతి థియేటర్లో హౌస్ఫుల్ బోర్డు పడేలాగా చేశారు. అందుకు నిదర్శనమే devara ఫస్ట్ డే కలెక్షన్స్. ఓ రేంజ్ హిట్ ను ఫ్యాన్స్ కు అందించాడు ఎన్టీఆర్. మరి ఫస్ట్ devara సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో తెలుసా? రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత వీరరాఘవ సినిమాతో మన ముందుకొచ్చాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్తో దర్శనమిచ్చాడు. కానీ రామ్ చరణ్తో అలా ఏకంగా సింగిల్గా స్క్రీన్ పై కనిపించి ఆరేళ్లయింది. అభిమానులంతా ఆరేళ్లుగా ఎన్టీఆర్ను చూసేందుకు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంతలోనే devara రిలీజ్ అయింది. ప్రీ రిలీజ్ కూడా క్యాన్సిల్ అవ్వటంతో సినిమాను ఫస్ట్ టైం మిస్ అవ్వకూడదని అనుకున్నారు. కట్ చేస్తే సినిమాను సూపర్ హిట్ చేశారు. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంతో devara బాక్సాఫీస్ ముందుకు తొడగొట్టాడు. అదిరిపోయే కలెక్షన్స్ ని రాబట్టాడు. ఎన్టీఆర్ యాక్షన్ తో పాటు జాన్వీ కపూర్ సీన్లు సినిమాకు ప్లస్ అయ్యాయి. దీంతో world wide day one collection ఏకంగా నూట డెబ్బై రెండు కోట్లు రాబట్టింది devara. జస్ట్ ఇమాజిన్, నూట డెబ్బై రెండు కోట్లంటే సాధారణ విషయం కాదు. ఓ రేంజ్ సక్సెస్ అనే అనుకోవచ్చు. ఈ కలెక్షన్స్ లో సగం తెలుగు రాష్ట్రాల నుంచే వచ్చాయంటున్నారు సినీ విశ్లేషకులు. సినిమా రిలీజ్ అయిన ఏ థియేటర్లోనూ మూడు రోజుల వరకు టికెట్స్ దొరికే ఛాన్సే లేదంటున్నారు. ఇక devara సక్సెస్ తో ఎన్టీఆర్ సినీ అభిమానులకు కృతజ్ఞతలు చెప్పారు. నా అభిమానుల వేడుకలు చూసి నా మనసు నిండింది. మీ ప్రేమాభిమానాలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. నాలానే మీరు ఈ చిత్రాన్ని ఎంజాయ్ చేయటం చూస్తుంటే సంతోషంగా ఉంది. మీకు మరెంతో వినోదాన్ని అందిస్తానని మాటిస్తున్నా అని ఎన్టీఆర్ పేర్కొన్నారు. కొరటాల శివ కూడా ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినందుకు తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. ఊహించిన దానికన్నా ఎక్కువ సక్సెస్ టాక్ తెచ్చుకుంది devara. పోస్టర్ రిలీజ్ నుంచి సినిమా రిలీజ్ వరకు ఎదురు చూసిన ఎన్టీఆర్ అభిమానులంతా ఇప్పుడు సినిమా చూసి కాలర్ ఎగరేస్తున్నారు. లేటుగా వచ్చిన లేటెస్ట్ గా ఎంట్రీ ఇచ్చాడని అంటున్నారు. మరి devara సినిమా మీరు చూసారా? మీకెలా అనిపించింది? కామెంట్స్ లో చెప్పండి.